Hi friends, Sunday special recipe mutton curry. పొద్దున్నుంచి ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలనుకొని లాస్ట్కి మధ్యాహ్నం పన్నెండప్పుడు mutton తెచ్చుకొని వండుకుంటున్నాము. ఫస్ట్ అయితే పావు కిలో mutton తీసుకొని నీట్గా వాష్ చేసేసి ఇందులో కారం వేసుకోవాలి. ఫస్ట్ అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకున్నాను అండ్ కొద్దిగా రెడ్ చిల్లీ. చికెన్ తెచ్చుకుందాం అనుకుంటే నేనేమో డైట్లో ఉన్నాను, సో చికెన్ అయితే మాత్రం నేను అవాయిడ్ చేసేసాను చాలా రోజుల నుంచి. ఫిష్ అండ్ మటనే తీసుకుంటున్నాను. ఈ రెండిట్లో ఏం తెచ్చుకోవాలో ఏం తెచ్చుకోవాలని మధ్యాహ్నం అయ్యింది. ఇంకా ఇప్పుడు వండుతున్నాను, ఎప్పుడు తినాలో తెలియదు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసి కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా పిండేసుకోవాలి. ఇది మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి mutton అనేది. ఇలా మ్యారినేట్ చేసేసి పక్కన ఉంచేసుకుందాం. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇందులో కొద్దిగా ఆనియన్స్ తీసేసుకోవాలి సైడ్కి. ఇలా కొద్దిగా తీసుకొని మిగతా ఉంచేసేయాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ మనం మ్యారినేట్ చేసుకున్న mutton కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకొని ఇంకా mutton కూడా వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లో చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసమని నేను కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇంకా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కొద్దిసేపు ఇట్లా ఉడకనివ్వాలి. ఈ కుక్కర్ మూతుంది కదా, దీనికి బెల్ట్ తీసేసి పెట్టేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఇలానే ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొద్దిగా వెండు కొబ్బరి అండ్ చెక్క, పులవ పువ్వు అండ్ ఒక నాలుగు మొగ్గలు, కొద్దిగా జీడిపప్పు అండ్ మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్స్ కూడా వేసేసేయాలి. ఒక మీడియం సైజు టమోటా తీసుకుని టమోటా కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఇంకా టమోటా కూడా వేసుకొని దీన్ని బాగా మెత్తగా ప్యూరీ లాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి మన mutton ఎలా ఉందో చూద్దాం. చూసారుగా, ఇలా సగం అయితే కొద్దిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్ అనేది, దీన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చూసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఉప్పు కారాలు చూసేసుకొని కొద్దిగా వేసుకోవాలి చాలకపోతే. అండ్ కొద్దిసేపు ఈ మసాలా ఉంది కదా, దీనిలో పచ్చివాసన అంతా కూడా పోయేదాకా కొద్దిసేపు ఫ్రై చేద్దాం. కారం ఉప్పు అనేవి చాలేదు నాకు, ఇంకా కారం కొద్దిగా వేసుకుంటున్నాను, ఉప్పు కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇది సరిపోతే కదా కూరకి భలే టేస్ట్ ఉంటుంది. సో ఇంకా మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసేసుకోవడమే. మనం మసాలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ మిక్సీ గిన్నెలోనే వాటర్ వేసుకొని వేసుకున్నాను, వన్ గ్లాస్ వేసుకున్నాను. ఇంకా మూత పెట్టి దీన్ని ఉడకనిద్దాం, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన mutton curry రెడీ. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా గ్రేవీతో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, గ్రేవీతో మంచి గ్రేవీతో అండ్ మంచి టేస్టీగా సూపర్గా ఉంటుంది mutton curry, ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి excellent combination mutton curry. Super అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please friends, subscribe.